మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మైనార్టీ గురుకుల జూనియర్ కళాశాల లోపల ఈరోజు మధ్యాహ్నం స్టూడెంట్స్ కు రైస్ వండే విషయంలో కూడా కొంచెం ఆ వంట చేసే కుక్ ఎవరైతే ఉన్నారో సరిగా వంట చేయకపోవడం వల్ల రైస్ కొంత సరిగా అన్నం కాకపోవడం వల్ల స్టూడెంట్స్ కొంచెం ఇబ్బంది అయింది. ఆ ఇబ్బంది అయిన పిల్లల్ని తక్షణమే హాస్పిటల్లో తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రీట్మెంట్ సంబంధించిన డాక్టర్స్ అంతా కూడా పిల్లలంతా స్టేబుల్ గా ఉన్నారు సార్, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏదైతే వంట చేసే వారితో కుక్ ఎవరైతే ఉన్నారో సరిగా వంట చేయకపోవడం వల్ల ఇబ్బంది ఏర్పడ్డది అది చెప్పడం జరిగింది డాక్టర్స్. ఏదేమైనప్పటికీ మరి పిల్లలకు మెరుగైన వైద్య సౌకర్యం ఉండాలని చెప్పేసి జగిత్యాలలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన హాస్పిటల్ తీసుకెళ్లాలని చెప్పేసి కొంతమంది కోరడం జరిగింది. మరి మా బాధ్యత మన పిల్లలు కాబట్టి మన పిల్లలు వైద్యపరంగా ఆ వంట చేసినటువంటి ఆ వంట వండడంలో ఉన్న పొరపాటు వల్ల పిల్లలకు భవిష్యత్తులో కూడా అంటే రేపు కానీ ఎల్లుండి కానీ ఇబ్బంది జరగకుండా తక్షణమే ప్రత్యేకమైన పర్యవేక్షణ ఉండాలని చెప్పేసి జగిత్యాలలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ తరలించడం జరుగుతుంది. నేను స్వయంగా కూడా పిల్లల్ని తీసుకుని జగిత్యాల నేను కూడా పిల్లలతో వెళ్ళడం జరుగుతుంది అనే విషయాన్ని మనవి చేసుకుంటాం. మీడియా మిత్రుల ద్వారా ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. పిల్లల తల్లిదండ్రులు కూడా మనవి చేస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బంది కూడా పిల్లలకు జరగకుండా ప్రత్యేకంగా ప్రిన్సిపల్ గారు కానీ, ఆ డైట్ కి సంబంధించినటువంటి ఇన్ఛార్జి ఎవరైతే మేడం గారు కానీ, అక్కడ ఉన్నటువంటి జిల్లాకు సంబంధించినటువంటి అధికారులను కూడా తక్షణమే ఆదేశిస్తాము. ఎవ్వరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న పొరపాట్లు వల్ల జరిగినటువంటి సమస్య ఇంకోసారి ఎప్పుడూ జరగకుండా జాగ్రత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మెనూ ప్రకారం పిల్లలకు నాణ్యమైన మెను పెట్టే విధంగా ప్రత్యేకంగా అధికారులను ఆదేశిస్తాన విషయాన్ని కూడా మీడియా మిత్రులకు మనవి చేసుకుంటూ ఇప్పుడు పిల్లలను జగిత్యాలకు సంబంధించిన హాస్పిటల్కు రేపటి వరకు అబ్జర్వేషన్ కోసం ప్రత్యేకంగా అక్కడ స్పెషలిస్ట్ ఎండి డాక్టర్స్ ఇంకా ఇక్కడ ఉన్నప్పటికీ కూడా కొంతమంది ఏంటంటే సార్ మీరు ప్రత్యేకమైన మెరుగైన వైద్య సౌకర్యం అందియాలని చెప్పేసి వారికి సంబంధించిన వాళ్ళు కోరడం జరిగింది. మరి నా బాధ్యత కాబట్టి మన పిల్లలు కాబట్టి తక్షణమే అక్కడికి తరలిస్తాను విషయాన్ని మీ ద్వారా ఆ పేరెంట్స్ మనవి చేసుకుంటూ పేరెంట్స్ ఎవరు కూడా ఆందోళన పడద్దని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. డిస్ట్రిక్ట్ ఆఫీసర్కి చెప్పిన నేను, ఎవరైతే వంట నిర్లక్ష్యంగా చేయడం వల్ల బాధ్యురాలు ఎవరైతే ఉన్నారో తక్షణమే ప్రభుత్వ పరంగా వారి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి డిస్ట్రిక్ట్ సంబంధించిన అధికారి కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా ఫస్ట్ పిల్లలకు వైద్య సౌకర్యం అందించి పిల్లల్ని స్టేబుల్ గా వచ్చిన తర్వాత దేనివల్ల పొరపాటు జరిగింది, దీనికి ఎవరు బాధ్యులు అనే విషయంలో 100% వారి మీద చర్యలు ఉంటాయనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. తప్పకుండా ఆ బియ్యంకు సంబంధించిన విషయము, అదేదైతే వంట సామాగ్రికి సంబంధించిన సరుకుల విషయంలో కూడా మేము కూడా రేపు స్కూల్ ఇప్పుడు రాత్రి నైట్ ఇప్పుడు పిల్లలు హాస్పిటల్ పోవాల్సింది. రేపు ఉదయం వెళ్తే నేను మీడియా మిత్రులు మీరు కూడా రండి, మనం అందరం వెళ్ళి చూద్దాం. అక్కడ ఏ ఆ వంట సామాగ్రి కరెక్ట్ ఉందా లేదా, రైస్ కరెక్ట్ ఉన్నాయా లేవా, ఎక్కడ జరిగిందనేది కూడా ప్రత్యక్షంగా మనం కూడా చూద్దాం అనే విషయాన్ని కూడా మా మీడియా మిత్రులు కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటూ, ఇప్పుడు తక్షణమే మీడియా వైద్య సౌకర్యం అందియాలి కాబట్టి ఆ వైద్య సౌకర్యం సంబంధించిన విషయంలో ప్రత్యేకంగా మేము శ్రద్ధ పెట్టి మేము మా కాంగ్రెస్ పార్టీ మనం అందరం నాయకులందరం కూడా ఆ పిల్లలకు పేరెంట్స్ కు ఎక్కడ ఇబ్బంది జరగకుండా ఆ పిల్లల్ని వైద్య సౌకర్యం అందించే బాధ్యత కూడా శాసనసభ్యుడిగా నాదే అని చెప్తున్నాను.